ఇప్పుడు దేవుడి మాటలు మనకి ఎక్కడ దొరుకుతాయి? దేవుడిని ఎక్కడికి వెళ్ళి అడగాలి మనం? ఏమండి, దేవుడు మాటలు మనకు తెలియాలంటే అరవై ఆరు పుస్తకాలు కలిగినటువంటి బైబిల్ దగ్గరికి రావాల్సిందే. ఈరోజు క్రైస్తవులు అనబడిన వారిలో ప్రతి ఒక్కరి చేతిలోనూ బైబిల్ ఉంటుందండి. కొంతమంది చాలా ఖరీదైన బైబిల్ కొనుక్కుంటూ ఉంటారు. ఎక్కడైనా కాంప్రమైజ్ అవుతారు కానీ బైబిల్ దగ్గర కాంప్రమైజ్ అవ్వరు. చాలా కాస్ట్లీ ఇది, ఒక మూడు వేల రూపాయల పైనే ఉండాలండి బైబిల్ అంటారండి. సరే, బైబిలు ఖరీదైన బైబిల్ కొంటుంటారు. ఆ బైబిలు ఏం చేస్తున్నారు ఇంటికి వెళ్ళి అంటే భద్రంగా బీరువాలో పెడతారండి. భద్రంగా బీరువాలో పెడతారు. ఇప్పుడు బీరువాలో పెట్టవలసింది ఏంటి? డబ్బుల బీరువాలో పెట్టండి, నగల బీరువాలో పెట్టండి, డాక్యుమెంట్ల బీరువాలో పెట్టండి. బైబిలు బైబిల్ యొక్క స్థానం ఎక్కడండి అంటే మన హృదయంలో ఉండాలి. అంతేగాని మన చంకలోనో, మన బ్యాగులోనో, లేదా మనం పడుకునే మంచం దగ్గర తల కిందో అది కాదండి బైబిల్ యొక్క స్థానం. భక్తుడైన దావీదు మాట్లాడుతూ నూట పంతొమ్మిదో కీర్తన పదకొండవ వచనంలో దావీదు గారు అంటారు, నూట పంతొమ్మిదో కీర్తన పదకొండవ వచనంలో, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. దావీదు ఎక్కడ ఉంచుకున్నాడంటండి? హృదయములో ఉంచుకున్నాడట. వాక్యం హృదయంలో ఉంటే మనం పాపం చేయకుండా బ్రతుకుతాం. వాక్యం బ్యాగులో ఉంటే పాపం చేస్తాం. బైబిలు మన ఇంట్లో ఉంటే సరిపోదు, మన ఒంట్లో కూడా ఉండాలి. ఏంటండి చూడండి, ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఆరో వచనంలో ఇశ్రాయేల్ ప్రజలకు దేవుడు ధర్మశాస్త్రం ఇస్తూ ఈ విషయాన్ని ప్రత్యేకంగా చెప్పాడండి. ద్వితీయోపదేశకాండము ఆరో అధ్యాయం ఆరో వచనంలో, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. ఎక్కడ ఉండాలని చెప్పాడండి దేవుడు? ఈ మాటలు హృదయములో ఉండాలి, నీ హృదయంలో ఉండాలి. కొంతమంది ఇంటి నిండా వాక్యాలే, గోడల నిండా వాక్యాలే. మంచిదే పెట్టుకోవడం. సినిమా యాక్టర్లు ఫోటోలు పెట్టుకునే కంటే దేవుడి వాక్యాన్ని పెట్టుకోవడం చాలా మంచిది. కానీ దేవుడు ఎక్కడ ఉండడా, ఎక్కడ వాక్యం ఉండాలని కోరుతున్నాడండి? నీ హృదయములో ఉండాలి అన్నాడండి. యేసుక్రీస్తు వారు కూడా లూకా సువార్తలో ఆరో అధ్యాయము నలభై ఐదో వచనంలో చూస్తే హృదయాన్ని గురించి మాట్లాడుతూ హృదయము అనేది ఒక ధననిధి. కొంతమంది హృదయం చెడ్డ ధననిధిగా ఉంటే మరికొంతమంది హృదయం మంచి ధననిధిగా ఉంటుంది అని చెప్తూ అక్కడ ఏమన్నారంటే, హృదయము నిండియుండు దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది అన్నారండి యేసుప్రభు వారు. నీ హృదయము దేనితో నింపబడితే నీ నోరు, నీ నోట్లో నుంచి ఆ మాటలు వస్తాయి. ఇప్పుడు హృదయం నిండా వాక్యంతో వాక్యంతో నింపబడింది అనుకోండి హృదయం, అస్తమానం నోరు తెరిచిన దగ్గర నుంచి ఎప్పుడు కూడా దేవుడి మాటలు, దేవుడి పాటలు, దేవుడి ప్రార్థనలు, దేవుడి గురించి అవే వస్తూ ఉంటాయండి. దేవుడి గురించి తప్ప అన్నీ మాట్లాడుతున్నాం అనుకోండి, అందరి గురించి మాట్లాడుతున్నాం అనుకోండి, మన హృదయంలో ఏది లేదండి, దేవుడి వాక్యం లేదండి. దేవుడితో దేవుడి యొక్క వాక్యం మనలో లేదు అంటే ఎవరున్నారు? సాతాను ఉన్నాడండి. సాతాను ఉన్నాడు. దేవుడి వాక్యం ఉంటే ఎవరుండరు? సాతాను ఉండడు. కాబట్టి బైబిల్ అంతా కూడా మనకు చెప్తున్నది ఏంటండి? ఈ విషయమే. మనకి డాక్టర్ దగ్గరికి వెళ్తాం ఏదైనా అనారోగ్యం వస్తే, డాక్టర్ గారు మనకి మంచి ట్యాబ్లెట్లు ఇస్తారండి. ఈ ట్యాబ్లెట్లు వాడితే నీ జబ్బు తగ్గిపోద్దమ్మా అని. మనం ట్యాబ్లెట్లు కొనుక్కొని చక్కగా తెచ్చుకొని మన ఇంట్లో పెట్టుకున్నామండి, మన జబ్బు తగ్గుతుందా? ట్యాబ్లెట్లు మన చేత్తో పట్టుకున్నామండి, తగ్గుతుందా? పోనీ తలనొప్పి వస్తుందని తలమే పెట్టుకున్నాం ట్యాబ్లెట్, తగ్గుతుందా? కడుపు నొప్పి వస్తుందని కడుపు మీద పెట్టుకున్నాం, తగ్గుతుందా? ఇప్పుడు ట్యాబ్లెట్ ఎక్కడ ఎక్కడ వేయాలండి? మన లోపలికి ట్యాబ్లెట్ని పంపిస్తే అప్పుడు ఆ ట్యాబ్లెట్ పనిచేస్తుంది. కొనుక్కున్నప్పుడు తగ్గలేదు, చేత్తో పట్టుకున్నా తగ్గలేదు, బీరువాలో పెట్టినా తగ్గలేదు, అవునా కదా? అవి మన హృదయంలోకి వెళ్తే లేదా మన శరీరంలోకి వెళ్తే అది పనిచేస్తుంది, మన జబ్బు తగ్గుతుంది. అది ఎంత వాస్తవమో దేవుడు వాక్యం కూడా అంతే వాస్తవం అండి. దేవుడు వాక్యం కూడా మనం మన హృదయంలో పంపించుకోవాలి. మన హృదయంలో వాక్యం ఉండాలి. చేతిలో ఉన్నంత మాత్రాన సరిపోదండి. కొద్ది విచిత్రం ఏంటంటే ఈ కాలంలో అసలు కొంతమంది చేతిలో బైబిల్ కూడా ఉండట్లేదండి. చాలా బాధాకరమైన విషయం. కొంతమంది చేతిలో పాటల పుస్తకం ఉండదు. ఏదో ఎక్కడికో సినిమాకి వచ్చినట్టు వస్తారు చర్చికి. చాలా తప్పండి. అంటే మనం క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఎక్కడికైనా ఊరు వెళ్ళా కానీ మనం బైబిల్, మనం ఏ సామాన్లు మర్చిపోయినా మర్చిపోండి కానీ బైబిల్ మర్చిపోకండి. ఖచ్చితంగా మన బైబిల్ మన చేతిలో ఉండాలండి. ఏమండి, యుద్ధానికి వెళ్ళే సైనికుడు కత్తి మర్చిపోయి వెళ్ళిపోతాడా చెప్పండి? అంటే మన చేతిలోనే వాక్యం ఉండాలనేదే మనకి ఇంకా ఎక్కకపోతే హృదయంలో వాక్యం ఉండాలనేది ఎప్పటికో ఆ స్థాయికి ఎప్పుడు వెళ్తాం చెప్పండి? చేతితో పట్టుకోవడం తేలిక, హృదయంలో పెట్టుకోవడం తేలిక అండి? చేతితో పట్టుకోవడం చాలా తేలిక. అదే చేయకపోతే, ఇంకా దానికే మనం ఇష్టపడకపోతే, దానికే సిద్ధపడకపోతే మన బ్యాగులో అన్ని సామాన్లు దూర్చేస్తాం, పట్టి పట్టేస్తుంది బ్యాగ్. పట్టకపోతే ఇంకా టైట్గా పెట్టి అన్నీ పట్టుకెళ్తాం ఊరు వెళ్ళేటప్పుడు, ఒక్క బైబిల్ తప్ప కదండి. అంటే ఏ స్థాయిలో ఉన్నామో ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకు మనం దేవుడి మాటల్ని ఇష్టపడటం లేదు అని దేవుడిని అడిగితే, లేదా యేసుప్రభుని అడిగితే యేసుప్రభు వారు ఒక సమాధానం చెప్పారండి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై ఏడవ వచనం చూడండి.
యోహాను సువార్త యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఏడు వచనంలో, దేవుని సంబంధి అయిన వాడు దేవుడు మాటలు వినును, మీరు దేవుని సంబంధులు కారు గనుకనే మీరు వినరని చెప్పెను. ఏంటండి, ఎవరైనా ఒక వ్యక్తి దేవుడు మాటలని వినడానికి ఆసక్తి కలిగి ఉన్నాడు, ఉత్సాహపడుతున్నాడు, త్వరపడుతున్నాడు, ఆరాటపడుతున్నాడు అంటే దేనిని బట్టండి అంత ఆసక్తి చూపిస్తున్నాడు అంటే అతడు దేవుని దేవుని సంబంధి కాబట్టి, దేవునితో మంచి సంబంధం అతనికి ఉంది కాబట్టి. మనం దేవుని సంబంధం కాకపోతేనండి మనకు అసలు ఆ దేవుడు తప్ప అన్ని ఆరాటాలు ఉంటాయి. దేవుడి కొరకు తప్ప అందరి కోసం ఆరాటపడతాం, అన్నిటి కోసం ఆరాటపడతాం, ఒక్క దేవుడి కొరకు తప్ప. కాబట్టి మనకు దేవునితో సత్సంబంధం లేకపోతే ఖచ్చితంగా ఎవరితో ఉందండి సత్సంబంధం? సాతాన్తోనే మనకి మన సంబంధం అనే సంగతిని ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలండి.